Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అపూర్వ పట్టు saris last and final video అండి. ఇంక ఇంతటితో ఈ స్టాక్ అయితే sold out. Last and final video, hardly ఒక 10 to 15 saris మాత్రమే ఉంటాయి. అపూర్వ పట్టు శారీస్ సూక్ష్మ లోపాలలోనే వస్తాయి. సూక్ష్మ లోపాలు it's compulsory అండి. మ్యాక్సిమం అయితే రావు, ఒకటి అర వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాలి. పర్టికులర్గా అందరికీ కాదండి, కొంతమంది కస్టమర్స్ ఉద్దేశించి చెప్పాల్సి వస్తుంది, అందరికీ నేను చెప్పట్లేదు. సో అపూర్వ పట్టు శారీస్ వాషబుల్ ఐటమ్ బాగుంటుంది. డైలీ వేర్కి తీసుకోండి అండ్ ఫ్యాన్సీగా లెహెంగాగా దేనికైనా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. టోటల్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే వచ్చింది. చూడండి, అపూర్వ పట్టు కింద ఎలిఫెంట్ అంబారీ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రన్నింగ్ లోనే సేమ్ కలర్ కాంబినేషన్ తోనే ఇలా హారిజాంటల్ కాంబినేషన్ తో బ్లౌజ్ అయితే వస్తుంది. 999 madam sari cost. 999 కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అనదర్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, లావెండర్ లో డార్క్, లావెండర్ లో డార్క్ మేడం, ఎంత బాగుందో చూడండి శారీ. లావెండర్ కలర్ లో డార్క్ అండి, అసలు super sari with Paithani border అండి. లావెండర్ కలర్ లో డార్క్ శారీ, శారీ కాంబినేషన్ మొత్తం ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది. శారీ అంతా కూడా ప్యూర్ నారాయణపేట పట్టు ఏ శారీ అయితే వచ్చిందో సేమ్ అదే కాంబినేషన్ తో వచ్చిందండి. ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే కనుక. 999 మేడం, 999 కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. Another beautiful sari, wine colour, dark wine colour, elephant అంబారీ design అయితే వచ్చింది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుందండి. Dark purple wine colour combination, Kanchi border last వరకు. లెహంగాకి చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే కనుక. సూపర్గా వస్తుంది మేడం లెహంగాకి అయితే, ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ కావాలి అనుకుంటే కనుక ఓన్లీ 999 అండి. 999కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. Free shipping madam. AP, Telangana, Chennai, Bengaluru అందరికీ ఫ్రీ షిప్పింగే. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. లైక్ పూణే, ముంబై, మహారాష్ట్ర, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వీళ్ళందరికీ కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి. నెక్స్ట్ శారీ అండి, అపూర్వ పట్టులోనే ఫోల్డింగ్స్ ఓపెన్ చేసేస్తున్నాం మేడం. ఇందులో పెద్ద పీకాక్, ఇందులో చిన్న పీకాక్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది ఒకే ఒక్క పీస్ ఉందండి, క్వాంటిటీస్ అసలు లేవు. మొత్తం వీడియో అంతా కూడా సింగిల్ పీస్లే, మొత్తం వీడియో అంతా సింగిల్ పీస్లే. బ్లౌజులు అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. సేమ్ ఈ శారీస్ అన్ని ఇప్పుడు చూపించే అన్ని కూడా మీకు వెంకటగిరి పట్టు స్టైల్ ఏవైతే వచ్చినాయో సేమ్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ, ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి. హైలైట్ ఉంది పీస్ అయితే కనుక. Highlight piece madam, highlight of the design. 999 అండి శారీ కాస్ట్. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ అండి. ప్యూర్ నారాయణపేట పట్టు బార్డర్, లావెండర్ లో లైలాక్ కలర్ లో డార్క్ అండ్ పైతని బ్లౌజ్ అండి. సేమ్ రన్నింగ్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. హెవీ క్వాలిటీ అండ్ 1000 రూపీస్కి వచ్చే శారీ కాదండి. Only best of the best price 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. పీకాక్ కలర్ కాంబినేషన్, వెంకటగిరి పట్టు స్టైల్లో ఇంకొక కాంబినేషన్ అండి. భలే ఉంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఇదేమో చిన్న బుట్ట అండి. సేమ్ అదే శారీ పీకాక్ డిజైన్ ఏమో చిన్నది వచ్చేస్తుంది. సో ఓన్లీ 999కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. బ్లూ కలర్ అండి. లాస్ట్ టైం ఈ శారీ సూపర్ అంటే సూపర్గా సేల్ అయింది. చాలా బాగా సేల్ అయింది మేడం. ఎక్స్క్లూజివ్గా సేల్ అయిపోయింది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. కాంబినేషన్ కూడా బాగా వచ్చిందండి. Highlight piece, highlight of the combination. Design అయితే సూపర్గా వచ్చింది మేడం. డిజైన్ కాంబినేషన్ కానీ బుటా కానీ బాగుందండి. బోర్డర్ కానీ చాలా బాగుంటుంది పీస్ అయితే కనుక. ఇచ్చోండి కంచి బార్డర్. ఇవన్నీ ఒక్కొక్క పీసెస్ ఉన్నాయి. శారీ మొత్తం కూడా ఈ డిజైన్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఇది బ్లూ కలర్, వైలెట్ బ్లూ అండి. 999. అండ్ నెక్స్ట్ పీస్ అండి. అండ్ the next piece ఇదిగోండి 999లో next wine colour combination. Single పీసే మేడం ఇవన్నీ కూడా. Single single piece, single single designs. Total entire sari combination మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. సూక్ష్మ లోపాల్లోనేనండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. వీటిల్లో ఒకటి అర తగులుతే అని చెప్తున్నామండి. దయచేసి మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టద్దు. మ్యాక్సిమం రావు అని చెప్తున్నాము. 2500, 3000 రూపాయల శారీస్ 1000 రూపీస్కి ఇస్తున్నాం. 1000 రూపీస్కి ఏం వస్తుంది చెప్పండి. నెక్స్ట్ మేడం టిష్యూ, కోరా టిష్యూ, పైతని బూట, పైతని పళ్ళు, కోరా టిష్యూ అండి. Half white cream colour, animal prints ఏమీ లేవు. 850కి ఇచ్చేసేస్తాను. కోరా టిష్యూ, కోరా టిష్యూ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా బుటా బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది మేడం శారీ వచ్చేటప్పటికి. ఇలా శారీ అంతా కూడా మనకి బుటీస్ అయితే ఇస్తాము. 850 అండి. 850కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. 850 రూపీస్ అండి, 850. నెక్స్ట్ వచ్చేటప్పటికి కోరా టిష్యూలో సేమ్ దాంట్లోనే యానిమల్ ప్రింట్స్ లేకుండా ఇంకో డిజైన్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చాలా బాగా వస్తుందండి. కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ శారీ వచ్చింది మేడం, దీనికైతే బ్లౌజ్ అయితే రాలేదు. ఓన్లీ శారీయే, కాస్ట్లీ శారీ అండి. ఓన్లీ శారీ కాస్ట్ 850, 850. అండ్ నెక్స్ట్ పీస్ అండి, కోరా టిష్యూలోనే ప్లెయిన్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రన్నింగ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది. కోరా టిష్యూ, ప్లెయిన్ అండి. ఇది పటోలా డిజైన్, బార్డర్ వీవింగ్ చూడండి. 850 మేడం ఈ శారీ కాస్ట్. 850 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది చూడండి, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. కోరా టిష్యూ నెక్స్ట్ శారీ అండి. కోరా టిష్యూ కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది మేడం. అండ్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా మనకి డిజైనింగ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. శారీ కాస్ట్ 850 మేడం, 850కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ అపూర్వ పట్టు అండి, వైన్ కలర్, అపూర్వ పట్టు వైన్ కలర్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. One by one colour combinations కూడా చూపిస్తాను చూడండి. ఫ్లవర్ డిజైన్ ఈ మాదిరిగా అయితే వచ్చింది. చాలా చాలా బాగుంటున్నాయి అండి శారీస్ అయితే. శారీ సూపర్ అంటే సూపర్గా సేల్ అయిపోతున్నాయి. ఎక్స్క్లూజివ్ మేడం శారీ. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి బుటా బ్లౌజ్ అయితే వస్తుంది. శారీలోనేమో పెద్ద బుట్ట ఒకటి, చిన్న బుట్ట వస్తుంది. 850 అండి, 850కే వచ్చేసేస్తాను ఈ శారీ కాస్ట్ కూడా. 850 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఇది కలర్ వచ్చేటప్పటికి బ్లాక్ మేడం, బ్లాకా లేక green, డార్క్ పాచి green, sorry ma'am, not black, dark green అండి, పాచి గ్రీను.
Green green ఆడ.
850 మేడం, ఫ్రీ షిప్పింగ్. 850 రూపాయలు, 850 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికండి dark purple wine colour combination. ఇది కూడా అంతే అండి, 850కే వచ్చేసేస్తుంది. బ్లౌజులు అన్నిటికీ బ్లౌజులు వచ్చినాయి అండి. 3 కలర్ కాంబినేషన్స్ చూడండి, 3 కలర్లు ఉన్నాయి. 850, 850 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో శారీ కావాలనుకుంటే మెసేజ్ చేయండి. కొంచెం పెద్దగా వాయిస్ వస్తుందండి, వీడియోలో అందరికీ వాయిస్ వినిపించదు కాబట్టి. నెక్స్ట్ అండి మెరూన్ కలర్, ఎంత చెప్పినా తక్కువే. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్ అండి. 850 మేడం, 850కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. 850 రూపాయలు, 850 రూపీస్ అండి. మెరూన్ కలర్ కాంబినేషను. ఇది వచ్చేటప్పటికి బ్లూ అండి, వైలెట్ బ్లూ మేడం. ఇది చక్కగా మంచి వైలెట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా వస్తుందండి. బ్లూ కలర్ కాంబినేషను బాగుంటుంది పీస్ అయితే కనుక. వైలెట్ బ్లూ అండి. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. రెండు వైపులా డిజైన్ కూడా వస్తుంది, బాగుంటుంది పీస్ అయితే. బ్లౌజ్ కూడా సేమ్ అండి, రన్నింగ్ లోనే same blouse. Violet blue 850 madam ఈ శారీ కాస్ట్, 850 రూపాయలు. దీంట్లోనే వైన్ కలర్ కాంబినేషన్ ఉందండి. దాదాపుగా 4 కలర్స్ ఉన్నాయి సేమ్ ఇందులోనే, ఇదే పీస్లోనే. సేమ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వచ్చేస్తుందండి.
బ్లౌజ్ ఇదిగో సేమ్ రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్ ఇట్లాగా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. శారీ కాంబినేషన్ అంతా ఈ విధంగా వస్తుంది. 850 మేడం, 850 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. దీంట్లోనే సేమ్ మ్యాంగో గ్రీన్. ఇంతవరకే స్టాక్ అయితే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోన్ నెంబర్, ఈ ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, 8143140869. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి madam. Thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.